పోషించుకుంటూ ఉంటే మన మీద కూడా దాడులు ఎక్కువైపోయాయి. ఈ రోజున ఎన్నికల్లో మనకిచ్చిన హామీలన్నీ పక్కన పెట్టారు. ఏంటి ఏదైతే ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పారో దాన్ని ఈ రోజున పక్కన పెట్టి మీరు వీధిలో వ్యాపారానికి ఏమాత్రమైన మానవత్వం నేతలతోటి చంద్రబాబు నాయుడు గారికి ఆయన చెప్తూ ఉన్నాడు, నేను మీ ఇంట్లో పేరు చంద్రబాబు నాయుడు గారు మీరు 18 గంటలు పనిచేస్తారా, 10 గంటలు పనిచేస్తారా, 20 గంటలు పనిచేస్తారని కాదు, మీరు ఎక్కువ పని చేయడం వల్ల మా ఉపాధి పోతుంది, మా పొట్టలు కొడుతున్నారు, మా నోటి దగ్గర కూళ్ళు లాగేసుకున్నారంటే మీరు పని చేయకుండా పడుకోండి, మేము మీ అందరికీ సెలవు ప్రకటిస్తాం అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. వర్తకులకి ప్రైవేట్ వాళ్ళని అనుమతిస్తాం, ఎఫ్డిఐని అనుమతిస్తాం వస్తున్నారు. కాబట్టి ఇటువంటి చర్యల్ని మేము అంగీకరించబోము అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం.
విశాఖ నగరంలో 20,000 మంది తోపుడు బండ్ల చిల్లర వర్తకులు తమ జీవితాలని, కుటుంబాలని పోషించుకుంటూ ఉన్నారు. ఇవాళ స్మార్ట్ సిటీ పేరుతో చిల్లర వర్తకులందరినీ రోడ్డుకు దూరంగా, ప్రజలకు దూరంగా నెట్టివేయడానికి ఈవేళ జీవీఎంసీ ప్రయత్నం చేస్తూ ఉంది. కంతరపాలెంలోనూ అలాగే ఈ మధ్య మద్దిలపాలెంలోనూ ఆ విధంగా ప్రయత్నం చేయడం అనేది తీవ్రమైనటువంటి విషయం. రాబోయే కాలంలో నగరం అంతా కూడా ఇలా చేస్తారు అని చెప్పేసి చెబుతూ ఉన్నారు అధికారులు. ఇవాళ విశాఖ నగరంలో పండ్లు, కూరగాయలు, టిఫిన్లు ప్రజలకు అందుబాటులో సరసమైన ధరలకు ఇస్తున్నటువంటిది ఈ చిల్లర వర్తకులు. ఈ చిల్లర వర్తకులందరూ జీవనోపాధిని దెబ్బతీస్తే సిఐటియు కానీ చిల్లర వర్తకులందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ ముద్రా లోన్లు అనేవి చిల్లర వర్తకులకు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ఆర్భాటంగా వెంకయ్య నాయుడు గారు విశాఖపట్నంలో ప్రకటించారు. కానీ నా చుట్టూ ధర్నాలో కూర్చున్న తోపుడు వర్తకులకు ఎవరికి కూడా, చిల్లర వర్తకులకు ఎవరికి కూడా లోన్లు ఇవ్వలేదు. లోన్లు ఇవ్వకుండా వాళ్ళ కార్యకర్తలకి, అనుయాయులకి తెలుగుదేశం కానీ బీజేపీ వాళ్ళు కానీ ఇస్తా ఉన్నారు. ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఏవైతే మీరు బ్యాంకుల్లో రుణాలు ఇస్తా ఉన్నారో ఆ రుణాలు తక్షణమే ఇచ్చి ఎక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళకి అక్కడే హాకర్స్ పాలసీ ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో హాకర్స్కి రక్షణ కల్పించాలి. హాకర్స్ ప్రజలకు అందుబాటులో సరసమైన ధరలకి అందిస్తున్నటువంటి వీళ్ళకి వృత్తికి రక్షణ కల్పించి ఆ విధంగా వీళ్ళ జీవనోపాధిని కాపాడాలని సిఐటియు తరఫున, చిల్లర వర్తక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మందికి లోన్లు ఇచ్చామని చెప్పారండి. 11,000 మందికి. 11,000 మందికి ఎవరికి ఇస్తారు? బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి లోన్లు ఇస్తారు తప్ప తోపుడు బళ్ళు కార్మికులకి లోన్లు అనేవి ఇవ్వటం లేదు. మూడో పాయింట్ ఏంటంటే 11,000 మందికి లోన్లు ఇవ్వలేదండి. అదంతా పచ్చి అబద్ధం. గత 2 సంవత్సరాల క్రితం లెక్కలను తీసి ఈరోజు బ్యాంకర్స్ 11,000 మందికి ఇచ్చామని చెప్తున్నారు. అది బోగస్ విషయం. మూడో పాయింట్ అంటే ఈ తోపుడు బళ్ళు కార్మికులు 16,000 మంది, సుమారుగా 50,000 మంది విశాఖపట్నంలో జీవిస్తున్నారు. వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేశారు. కానీ అదే తెలుగుదేశం పార్టీ, అదే తెలుగుదేశం ప్రభుత్వం, అదే చంద్రబాబు నాయుడు ఈ కార్మికుల యొక్క పొట్ల కొట్టాలని చూస్తున్నాడు. ఖచ్చితంగా రాబోయే కాలంలో, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఓడించి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం.